నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. బీసీ నేత అనిల్ కుమార్ యాదవ్ కు నరసరావుపేట ఎంపీ సీటు కేటాయించినందుకు మంత్రి అంబటి రాంబాబు సీఎం జగన్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి అంబటి మాట్లాడుతూ అనిల్ కుమార్ యాదవ్ కి బీసీ సంఘం అండగా ఉందని, బీసీ అంటే వెనుకబడిన కులం కాదు, రాష్ట్రానికి వెన్నెముక అన్న జగనన్న మరోసారి తన మాట మీద నిలబడ్డారు. బీసీ నేత అయిన మన అనిల్ కుమార్ యాదవ్ కు ఎంపీ టికెట్ ప్రకటించడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నరసరావుపేట సీట్లో వైసీపీ విజయం సాధించడం ఖాయమని మంత్రి అంబటి రాంబాబు పేర్కొన్నారు.
అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నా. పార్టీ ఎవరికి అన్యాయం చేయదని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. సమయం వచ్చినప్పుడు చేస్తాను. పార్టీని మనం నడపటం లేదు, పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు అధిష్టాన వర్గం నడుపుతా ఉంది. నేను నడుపుతున్నానా, ఆయన నడుపుతున్నాడా? ధర్మం కాదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. పార్టీ ఐక్యంగా ఉంటుంది, మంచి కాంబినేషన్. మీరు చూడండి, మొత్తం ఏడు నియోజకవర్గాల్లో no B C, all are O Cs. Anil Yadav with B C combination, wonderful combination. ఈ కాంబినేషన్ అద్భుతమైన. నేను అనుకుంటా మన మొత్తం మొత్తం ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలు ఉన్నాయి కదా, మన గోల్ ఏంటో తెలుసా? ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలలో ఏ నియోజకవర్గానికి కూడా నరసరావుపేటకు వచ్చినంత మెజార్టీ రాకూడదు, మందే ముందుండాలి అనేటువంటి ఉద్దేశంతో మనం ఇవాళ ఎన్నికల రణరంగంలోకి వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా ఫస్ట్ వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఏ నియోజకవర్గంలో రానంత మెజార్టీని మనం ఏడుగురు శాసనసభ్యులుగా ఉన్నటువంటి అభ్యర్థులుగా ఉన్నటువంటి మేము గట్టిగా ప్రయత్నం చేయటం, మీ అందరూ సహకరించడం ద్వారా తలమానికగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదే పద్ధతుల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం, కార్యకర్తలు గట్టిగా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసి వారికి తగిన గుర్తింపునిచ్చేందుకు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆడుదాం ఆంధ్ర క్రీడలలో భాగంగా నేడు గుంటూరు నగరంలోని బృందావన గార్డెన్స్ నందు గల ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణం నందు జిల్లా స్థాయి ఆటల పోటీల ప్రారంభోత్సవాన్ని గుంటూరు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఎమ్మెల్సీ మరియు శాసన మండలి విప్ లేళ్ల అప్పిరెడ్డి, తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, జిల్లా పరిషత్ చైర్మన్ హెనీ క్రిస్టినా, జేసీ రాజకుమారి, నగర కమిషనర్ కీర్తి చేకూరి కార్యక్రమంలో పాల్గొని క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. క్రీడా జ్యోతిని వెలిగించి తదుపరి టాస్ వేసి పోటీలను ప్రారంభించారు.
సుప్రియ తీసుకుని క్రీడా జ్యోతిని గ్రౌండ్ లో అంతా కూడా తీసుకువెళ్ళడం. ఇప్పుడు డిక్లరేషన్ ఆఫ్ క్రీడాలు బెలూన్స్ రిలీజ్ చేయబోతున్నారు. ఎంతో వేడుకగా మరి ఈ వేడుకని పండుగలాగా బెలూన్స్
జిల్లా స్థాయి పోటీలలో పాల్గొనుచున్న నేను క్రీడా స్ఫూర్తితో భాగస్వామి అవుతానని ప్రమాణం.
గారికి, అలాగే డిఆర్ఓ గారికి, అలానే ఆర్టీఓ గారికి మరియు జిల్లా మన గౌరవ కలెక్టర్ గారి అధ్యక్షతన మన విశిష్ట అతిథులందరూ ప్లేయర్స్ ఇంటరాక్షన్ లో పాల్గొంటున్నారు.
తెనాలి టీం కోర్ట్ చూజ్ చేసుకున్నారు. టూ నుంచి కోర్టుకు వచ్చారు. ఆంధ్ర ప్యారిస్ తెనాలి టీం ని మంగళగిరి.
మీ అందరికీ తెలుసు, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ నిర్వహణలో ఇన్ని వేల కార్యక్రమ వేల క్రీడలు గ్రామ స్థాయి నుంచి గతంలో ఎప్పుడూ నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్ గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభమైనటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ దాదాపుగా లక్ష నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పదిహేను సంవత్సరాలు నిండిన వారు రిజిస్టర్ చేసుకున్నారు. ఎంతో ఉత్సాహంగా గ్రామ స్థాయిలో మనము ఆరు వేల రెండు వందల పన్నెండు పోటీలు డిసెంబర్ ఇరవై ఆరున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన రోజు నుండి తొమ్మిది జనవరి వరకు ఆరు వేల రెండు వందల పన్నెండు పోటీలని గ్రామ స్థాయిలో, సచివాలయ స్థాయిలో, వార్డు సచివాలయ స్థాయిలో పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో మూడు వేల యాభై ఎనిమిది పోటీలు పురుషులకైతే రెండు వేల ఆరు వందల యాభై నాలుగు పోటీలు మహిళలకి. ఏ రకంగానూ తక్కువ కాకుండా ఇంత పెద్ద ఎత్తులో మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమం, ఈ టోర్నమెంట్ లో పాల్గొని వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ టోర్నమెంట్ ని సక్సెస్ చేశారు. అలానే గ్రామ స్థాయిలో విజేతలైనటువంటి వారందరికీ కూడా మండల స్థాయిలో మళ్ళీ నాలుగు ఐదు వేల నాలుగు వందల మూడు పోటీలు మండల స్థాయిలో మనకి జిల్లా వ్యాప్తంగా జరిగాయి. ఇందులో కూడా మళ్ళీ రెండు వేల ఏడు వందల తొమ్మిది పురుషులకైతే రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు సరి సమానంగా మహిళలకి. సో ఎన్ని పోటీలు మండల స్థాయిలో నిర్వహించడం మీ అందరికీ తెలుసు. ఐదు టోర్నమెంట్స్ మనం నిర్వహిస్తున్నాం. క్రికెట్, బ్యాడ్మింటన్, కబడ్డీ, ఖోఖో మరియు వాలీబాల్. ఈ ఐదు అంశాలలో మండల స్థాయిలో పురుషులకి అలానే మహిళలకి కూడా నిర్వహించడం జరిగింది. అక్కడ విజేతలైన వారికి నియోజకవర్గ స్థాయిలో తొంభై ఐదు మహిళలకి, తొంభై ఐదు పురుషులకి మొత్తం నూట తొంభై పోటీలని మనం ఇరవై నాలుగు జనవరి నుండి ముప్పై జనవరి వరకు నిర్వహించుకోవడం జరిగింది. అన్ని స్థాయిలో కూడా ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది రాకుండా రెండు వందల ముప్పై ఆరు మంది.
గుంటూరు జిల్లా నూతన ఎస్పీగా తుషార్ ఢూడి బాధ్యతలు స్వీకరించారు. గుంటూరు జిల్లా ఎస్పీగా ఉన్న ఆరిఫ్ హఫీజ్ నుండి గురువారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో బాధ్యతలు తీసుకున్నారు. మొదటిగా ఎస్పీ కార్యాలయంలోని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో మహిళల భద్రత మరియు జిల్లాలోని శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానని, లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తూ ముందుకు సాగుతానని నూతన ఎస్పీ తుషార్ ఢూడి తెలియజేశారు. అనంతరం గతంలో ఎస్పీగా పనిచేసిన ఆరిఫ్ హఫీజ్ కు పోలీసులు అధికారులు ఘనంగా వీడ్కోలు పలికారు.
శ్రీగంధాన్ ధారయామి గంధశుభ సంయతిష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అస్య శ్రీ భగవతో దేవదేవస్య ప్రాచర్య శుభ శుభే శుద్ధాయ ముహూర్తోస్తు ముహూర్తకాలేషు మాచిమ్య చిత్తం. ఓం మహ ఓం జనః ఓం తప పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యస్య భవ
General select salami శస్త్ర.
బాధ్యతా సహిత గుంటూరు జిల్లా సమస్త సంయోషానీతి ఏకదా బ్రాహ్మణ్యేన వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం రాజద్వారి రాజ రాజసింహాసననుగ్రహ ప్రాప్తిరస్తు. పట్టుకోండి పట్టుకోండి, మీరు కూడా ఒకరు పట్టుకోండి, ఇద్దరు పెట్టుకోండి. సర్వ సర్వ.
Four years in Guntur, very happily spent with Guntur Media.
ఈరోజు నేను గుంటూరు ఎస్పీగా జాయిన్ చేస్తున్నాను. మొదటి ఆనరబుల్ సీఎం సార్కి, ఆనరబుల్ డీజీపీ సార్కి నాకు ఈ నా ఫస్ట్ డిస్ట్రిక్ట్గా గుంటూరు పోస్టింగ్ ఇవ్వడానికి నా సిన్సియర్ గ్రాటిట్యూడ్. ఇక్కడ కొత్తగా వచ్చిన ఎస్పీగా నా బాధ్యత ఎన్షూరింగ్ విమెన్ సేఫ్టీ, కొన్ని రోడ్ యాక్సిడెంట్ పరంగా, ట్రాఫిక్ పరంగా ఒక అర్బన్ ఏరియాలో మంచి వాతావరణం ఇవ్వాలి. ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గర ఉన్నాయి. To ensure free and fair elections, ఆ మోటివ్తో ఈరోజు నుండి స్టార్ట్ చేస్తున్నా. గుంటూరు మీడియాకి కూడా నాకు నా తరఫు నుండి అది మీ కోఆపరేషన్తోనే ఒక చాలా సక్సెస్గా కెరీర్ చేస్తాను. అది thank you. Questions తర్వాత ఒకరొకరు ఎవరెవరికి ఉన్నాయి మాట్లాడతాము. I think this
sir, మీకంటే ఏదైనా గుంటూరు మీద అవగాహన ఉండటం, ప్లానింగ్ ఏమైనా ఉందా ఇప్పుడు రేపు ఎలక్షన్?
అదే చెప్పాను, నా ప్రయారిటీ is first ఇది విమెన్ సేఫ్టీ, రోడ్ యాక్సిడెంట్స్, ఒక proper traffic, parking, urban issues ఏ ఉన్నాయి, అది మొదటి నా దృష్టిలో ఉన్నాయి. తర్వాత కొన్ని ఇప్పుడు పని చేసిన తర్వాత ఏ ఇష్యూస్ ఉన్నాయి చూసుకొని చేస్తామండి. ఇది ఒక ఛాలెంజింగ్ డిస్ట్రిక్ట్గా ఉంది అండ్ ఇప్పుడు I'm prepared for it.
దేశానికి మార్గదర్శనం చేసే విధంగా కేంద్ర బడ్జెట్ ఉందని జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ తెలిపారు. దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రూపొందించిన కేంద్ర బడ్జెట్ ను స్వాగతిస్తున్నామన్నారు. యువతను ప్రోత్సహిస్తూ స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహించేలా బడ్జెట్ రూపకల్పన చేశారని ఆయన తెలిపారు. మేము రూపొందించిన షణ్ముఖ వ్యూహంలో యువతకు ఉపాధి కల్పించే అంశానికి ఇది దగ్గరగా ఉందన్నారు. మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించేలా నిర్ణయాలు ఉన్నాయన్నారు. రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ ఏర్పాటు వంటివి విద్యుత్ ఛార్జ్ నుంచి ఊరటనిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలకి టూరిజం అభివృద్ధికి నిధులిస్తామనడం హర్షించదగ్గ విషయమన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దేశానికి ఒక మార్గదర్శకంగా ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించే విధంగా ఒక ప్రయత్నం ఇంటరీమ్ బడ్జెట్ ద్వారా చేయడం జరిగింది. సో ముందుగా జనసేన పార్టీ తరఫున ఎన్డీఏలో భాగస్వాములుగా నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారిని ఈ విధంగా ఆలోచించి దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా మహిళల కోసం, యువత కోసం, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన వాళ్ళు అనేక అంశాలపైన పెట్టిన ప్రత్యేక దృష్టిని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫు నుంచి మేము స్వాగతిస్తున్నాం. అందులో ముఖ్యమైన అంశాలు యువతకుని యువతని ప్రోత్సహించడానికి టెక్నాలజీ విషయంలో, స్టార్టప్స్ విషయంలో వాళ్ళకు భరోసా కల్పించే విధంగా లక్ష కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ ఏదైతే ప్రకటించారో అది సుమారు యాభై సంవత్సరాల వరకు వడ్డీ లేని రుణాలుగా మార్చుకుని రీఫైనాన్సింగ్, రీస్ట్రక్చరింగ్ కూడా ఉపయోగించే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఇప్పటం సభలో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు షణ్ముఖ వ్యూహం అనే కార్యక్రమం తీసుకొచ్చినప్పుడు యువతని ప్రోత్సహించడానికి కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా కనీసం పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఒక పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం సెల్ఫ్ అండ్ మీడియం మీడియం ఎంటర్ప్రైజెస్ని ప్రోత్సహించే విధంగా, స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ని ప్రోత్సహించే విధంగా ఆయన ఒక నిర్ణయం తీసుకుని ఆ రోజున రాష్ట్ర యువతని ఎంతో ప్రోత్సహించారు. దాని కంటిన్యూషన్గా ఈ స్కీమ్ కూడా ఖచ్చితంగా టెక్నాలజీని ఉపయోగించుకునే విధంగా, రాబోయే రోజుల్లో రీసెర్చ్ని ఉపయోగించుకునే విధంగా ఈ పథకం ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం. అదేవిధంగా మధ్యతరగతికి ఉపయోగపడే విధంగా హౌసింగ్ స్కీమ్ ఏదైతే ప్రధానమంత్రి గారి ప్రభుత్వం ఈ రోజున వాళ్ళు ప్రకటించారో, ప్రత్యేకంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు కోట్ల అదనంగా గృహ నిర్మాణం కోసం ఏదైతే ప్రకటించారో అది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి రాబోయే రోజుల్లో ఒక చక్కటి అవకాశంగా జనసేన పార్టీ నుంచి మేము భావిస్తున్నాం.
గుంటూరు నగర ప్రజలకు ఒక వినూత్నమైన మధురానుభూతి పొందేందుకు సముద్రపు వంటకాలను పరిచయం చేస్తూ అతిపెద్ద సీ ఫుడ్ ఫెస్టివల్ ను గుంటూరు అమరావతి రోడ్ బండ్లమూడి గార్డెన్స్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ ఫెస్టివల్ నందు పెద్దలకు ఏడు వందల యాభై, చిన్నపిల్లలకు ఐదు వందల రూపాయల ప్రవేశ రుసుముతో తిన్నంత సముద్రపు వంటకాలను అందిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా అత్యంత నాణ్యమైన క్వాలిటీతో గుంటూరు నగర భోజన ప్రియులకు అదిరిపోయే రీతిలో సీ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగిందని నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు.
నా పేరు కళాసాగర్ రెడ్డి, గుంటూరు జిల్లా నరసరావుపేట, సారీ ప్రస్తుతం పల్నాడు జిల్లా. వింగో ఇన్నోవేషన్స్ అనే సంస్థ సంస్థ ద్వారా సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం మేము ఇక్కడ. యాక్చువల్గా అపారమైన సముద్ర తీరం ఉంది, అపారమైన సముద్ర తీరం ఉంది, తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరం ఉందని మనం చెప్పుకోవడమే కానీ ఆ సముద్రం నుంచి వచ్చే మత్స్య సంపదను మనం ఎక్కడా వినియోగించుకోవట్లేదు. మొత్తం ఎగుమతికే పోతుంది. ఆ ఫిష్ని, ఆ క్వాలిటీని, ఆ టేస్ట్ని మన వాళ్ళకు పరిచయం చేద్దాం ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పట్టణంలో అని చెప్పేసి ప్రతి ఒక్క పట్టణంలో ఈ సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించేది నెలకు ఒక పట్టణంలో నిర్వహిస్తూ వస్తున్నాం. ఫస్ట్ మా నరసరావుపేటలో నిర్వహించాం, ఇప్పుడు ప్రస్తుతం గుంటూరులో నిర్వహిస్తున్నాం. పన్నెండు రకాల ఐటమ్స్ ఇస్తున్నామండి. అన్లిమిటెడ్ బఫెట్ ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. చిల్డ్రన్కి అయితేనేమో ఐదు వందల రూపాయలు పడుతుంది పర్ సెషన్. ఈ అవకాశాన్ని గుంటూరు పట్టణ వాసులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you all. ఈ రోజు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు ఉంటుంది సార్. కూడా కంప్లైంట్ ఏం లేదు, బాగుంది అన్నదే నేను బెస్ట్ కాంప్లిమెంట్ అనుకుంటున్నాను. నరసరావుపేట దాదాపు పదిహేను వందల డెబ్బై మంది టేస్ట్ చేశారు. వీళ్ళలో ఒకళ్ళు కూడా కంప్లైంట్ చేయలేదు, అంతవరకు హ్యాపీ. దాదాపు ఒక టెన్ పర్సెంట్ ఒపీనియన్ అడుగుతాం, నేను కానీ నా సర్కిల్ కానీ స్టాఫ్ కానీ ఒక టెన్ పర్సెంట్ నూట యాభై మందిని ఒపీనియన్ అడుగుతాం తిన్నాళ్ళలో, జీరో కంప్లైంట్.
ఫిబ్రవరి ఎనిమిదిన క్రోసూరులో సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర స్థాయి బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట సత్యనారాయణమూర్తి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందని చెప్పారు. పదివేల మందితో క్రోసూరు నిర్వహిస్తున్న ఈ సభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి తమ పార్టీ భవిష్యత్తు కార్యాచరణని రూపొందిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో సాంబశివరావు, టీపీ యాదవ్, జోజిబాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు శ్రీనివాస్ యాదవ్ గొర్ల, రాష్ట్ర జనరల్ సెక్రటరీని. మనకి సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ. మనకేంటంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అఖిలేష్ యాదవ్ గారి ఆదేశ ఆదేశానుసారం మనం టోటల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్లస్ ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాలు అన్ని చోట్ల పోటీ చేయబోతున్నాము. అందులో భాగంగా మన క్రోసూరు మండలంలో పార్టీ కార్యాలయం ఈరోజు స్టా స్టార్ట్ చేసాము, ఆ పార్టీ ఆఫీసు. నెక్స్ట్ రాబోయే గురు గురువారం అంటే మీకు ఎనిమిదో తారీఖు వస్తుంది, ఎయిత్ ఫిబ్రవరి, పదివేల మందితో క్రోసూరు మండలంలో మేము భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. దానికి మన అన్ని సమాజ్వాదీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ములా ములాయం సింగ్ యాదవ్ గారి అభిమానులు, కార్యకర్తలు, నెక్స్ట్ అఖిలేష్ గారి అభిమానులు, కార్యకర్తలు అందరూ రావాలని కోరుకుంటూ మేము ఈ సభని దిగ్విజయంగా విజయప్ర జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ మా ముఖ్య విన్నపం ఏంటంటే రేపు క్రోసూరు మండలంలో జరిగే ఈ పదివేల మందితో మేము పెట్టబోయే సభకి అందరూ హాజరు కావాలని మీ పత్రికాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.
Narayanamurthy, Samajwadi party రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా క్రోసూరు మండలంలో ఈరోజు క్రోసూరు గ్రామంలోనే పార్టీ ఆఫీస్ ప్రారంభించడం జరిగింది. ఈ పార్టీ ఆఫీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయడం జరుగుతుంది. భారీ బహిరంగ సభ పదివేల మందితోటి మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. రాబోయే ఇరవై రోజుల్లో లక్ష మందితోటి పిడుగురాళ్లలో పోటీ చేయడం జరుగుతుంది. అంటే అక్కడ కార్యక్రమం చెప్పడం, బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అక్కడికి పార్టీ అభిమానులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీకి సంబంధించిన పార్టీ మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త కానీ, ప్రతి అభిమానులు కానీ అందరూ అక్కడికి విచ్చేసి పార్టీని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రభుత్వ ఆసుపత్రి జనరల్ సర్జరీ మూడో యూనిట్ వైద్యులకు డాక్టర్ కిరణ్ కుమార్ అండగా నిలిచి ఒక రోగికి శస్త్రచికిత్సను విజయవంతం చేశారు. శస్త్రచికిత్స వివరాలను గురువారం మీడియాకు doctor superintendent doctor Kiran Kumar వెల్లడించారు. ఏలూరు జిల్లాకు చెందిన నూతి దుర్గారావు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్నాడని చెప్పారు. గత నవంబర్ నుంచి కడుపు నొప్పి రావడంతో మందులతో సరిపెట్టుకోవచ్చని వైద్యులు సూచించారు. అదేవిధంగా గత రెండు నెలల నుంచి మందులను వాడుతున్నా ఫలితం కనిపించలేదు. చివరకు జనరల్ సర్జరీ మూడో unit professor doctor Govinda Naik వారి వైద్య బృందం కలిసి వివిధ పరీక్షలు చేశారు. ఈ పరీక్షల్లో ప్రాంక్రిస్ డక్ట్ స్టోన్స్ ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. రోగికి ఆపరేషన్ చేసేందుకు ఈ నెల పదిహేడవ తేదీన ఆసుపత్రిలో చేర్చిపించినట్లు ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆసుపత్రి అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారని, అందువల్ల రోగులకు వైద్య సేవలు సులభాంతరం అవుతున్నాయని ఆయన చెప్పారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి ఎంటి కృష్ణబాబు, డిఎంఈ డాక్టర్ నరసింహ, జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి ప్రజా ప్రతినిధుల సహకారంతో దూర ప్రాంతాల నుంచి గుంటూరు ఆసుపత్రికి వచ్చిన ప్రతి రోగికి వైద్య సేవలు అందిస్తున్నామని ఆయన చెప్పారు.
అది అది ఇప్పుడు బాగున్నారు. తిరుగు తిరుగులే నేను చెప్తా ఉంటాను. సో దుర్గారావు గారు, మీరు మా గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకంతో గుంటూరు దాకా వచ్చినందుకు మీకైతే ముందు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. సో చాలా రోజుల నుంచి దుర్గారావు గారు కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. ఈ కడుపు నొప్పి క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనే జబ్బుగా మనం తీసుకుంటూ ఉంటాం. దాంట్లో ఎక్కువ శాతం కొద్దిగా ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి వస్తూ ఉంటుంది. తర్వాత దీనికి జబ్బుకి ఏం ఆపరేషన్ చేయాలన్నది కూడా మిలియన్ డాలర్ క్వశ్చన్గా ఉంటుంది. ఎందుకంటే ఒక స్పెసిఫిక్ ఆపరేషన్ అని అంటూ ఇక్కడ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్కి లేదు. కొన్ని కొన్నిసార్లు డక్ట్ డైలేట్ అయ్యి ఒక స్టోన్ అడ్డం పడినప్పుడు వెంటనే ఎల్పిజే, లేటరల్ ప్యాంక్రియాటికో జుజునాస్టమీ అంటారండి. లేటరల్ ప్యాంక్రియాటికో జుజునాస్టమీ. ఆ ప్యాంక్రియాస్ని ఒక చిన్న ప్రేగుకి రూయన్ బై అనాస్టమోసిస్ చేసి ఆ ప్యాంక్రియాస్లో దాదాపు రోజుకి మనకు మూడు వేల లీటర్ల ప్యాంక్రియాటిక్ జ్యూస్ వస్తూ ఉంటుంది. అది మన డైజెస్టివ్ ఆహారం అరుగుదలకు అవసరమై ఉంటుంది.
అదంతా కూడా ప్యాంక్రియాస్లో ఆగిపోయి ఉండటంతో ఆగిపోయి ఆ ప్యాంక్రియాటిక్ డక్ట్ అంతా డైలేట్ అయిపోయి ప్యాంక్రియాటిక్ డక్టల్ హైపర్ టెన్షన్తో పేషెంట్ ఎక్కువ నొప్పి వస్తూ ఉంటుంది. ఈ స్టోన్ అడ్డం పడటం వల్ల కూడా అది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ స్టోన్ తీయటమే కాకుండా డక్ట్ని కట్ చేసి డక్ట్ని చిన్న ప్రేగులకి ఎనస్టమోస్ చేయటమే లేటరల్ ప్యాంక్రియాటిక్ జుజునోస్టమీ అంటారు. ఆ ఆపరేషన్ అనేది యూజువల్గా కొద్దిగా క్లిష్టమైన ఆపరేషను, డిఫికల్ట్ ఆపరేషను, కొంత ప్రమాదకరమైన ఆపరేషన్ కూడా. పేషెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది ఉంటుంది ఆపరేషన్ చేసేటప్పుడు. ఆ మేలులో భాగంగా ఇవాళ నీకు మేలు చేయడానికి మమ్మల్ని మమ్మల్ని ముందు సిద్ధపరిచి ఇవాళ హాస్పిటల్ని కూడా అన్ని మెరుగైన వసతులు కల్పిస్తున్న గవర్నమెంట్కి మనం కృతజ్ఞతలు తెలియజేస్తామండి. మీరు కూడా దండం పెట్టండి.
చాలా సంతోషం, చాలా సంతోషం.
సో దానికి సారథ్యం వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. అలానే ఆ డిపార్ట్మెంట్లో ఉంటూ ఆ డిపార్ట్మెంట్ అభివృద్ధికి పాటు పాటుపడుతున్న విడదల రజనీ గారు కానీ, అలానే మన నరసింహం గారు డిఎంఈ గారు, అలానే మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు కూడా చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్క పేషెంట్కి రిఫరల్ సెంటర్ అని జిల్లాలు జిల్లాలు తిప్పొద్దు, ఊర్లు దాటించొద్దు, మీ దగ్గర చేయండి. మీకు ఏదైనా కావాలంటే మీ మేము అందిస్తాం సహకారం. మీరు టెక్నాలజీ పెంచుకోండి, టెక్నికల్ సపోర్ట్ మేము ఇస్తాం, మీరు టెక్నాలజీ పెంచుకొని ప్రజలకి అందుబాటులో తెమ్మని మన గవర్నమెంట్ కూడా చెప్తుందండి. ఆ విధంగానే మేము చేస్తున్నాం. ఒక డిఫికల్ట్ ఆపరేషన్ మీరు చేయించుకున్నందుకు భగవంతుడు.
తాడికొండ వెంకటపాలెంలోని టీటీడీ వెంకటేశ్వర స్వామి కార్యకర్తలతో కలిసి మాజీ హోంమంత్రి సుచరిత, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ దర్శించుకున్నారు. నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన తర్వాత తుళ్లూరు మండలంలోని కార్యకర్తలు, నాయకులతో మొదటిసారి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సుచరిత మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం ప్రారంభ నిమిత్తం ఈ రోజు వెంకటపాలెం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వచ్చారని, ఈ రోజు నుండి ఎన్నికల ప్రచారం ఆరంభం ద్వారకా తిరుమలలాగా వెంకటపాలెం దేవాలయం కూడా అభివృద్ధి చేస్తామంటూ ప్రభుత్వం మూడు రాజధానులకు కట్టుబడి ఉంది. అమరావతి శాసన రాజధానిగా ఉంటుంది, న్యాయ రాజధానిగా కర్నూలు ఉంటుంది, పరిపాలన రాజధానిగా విశాఖ ఉంటుంది. అమరావతి రైతు కూలీల భృతి రెండు వేల ఐదు వందల నుండి ఐదు వేలు చేస్తామని గతంలో సీఎం జగన్ మాట ఇచ్చారు. నిరుపేదల పెన్షన్ ఐదు వేలు ఇచ్చేలా మరోమారు సీఎంతో మాట్లాడతారు. అమరావతి అభివృద్ధి ఆపలేదు, అమరావతిలో పనులు జరుగుతూనే ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామంలో ఉన్నటువంటి వెంకటాయపాలెంలో శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో ఈరోజు పూజలు చేసుకొని ప్రచార కార్యక్రమం ముందుకు తీసుకువెళ్ళాలని ఇక్కడ స్వామి సన్నిధికి రావడం జరిగింది.
శ్రీకాంత్ హెచ్ఎం
నిజంగా ఎంతో గొప్పగా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి తరలి వచ్చారు అన్నంత చక్కగా ఈ ఆలయ నిర్మాణం జరుపుకొని ఇంకా రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెంది మరి మరొక చిన్న తిరుపతి ద్వారకా తిరుమల అనుకునే ఏ విధంగా అనుకుంటారో అదేవిధంగా ఈ వెంకటాయపాలెము ఆలయం కూడా
మేడం, బిల్డింగ్స్కి పెయింట్లు వేయడం కానీ ఏదైనా కానీ దాని మీద ఏమైనా మేము ప్రభుత్వం ఏమైనా ఒక నిర్ణయం తీసుకుందా లేకపోతే వ్యక్తిగత ప్రాబ్లం?
ఖచ్చితంగా అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి దూరం చేస్తానని ఏ రోజు కూడా చెప్పడం జరగలేదు. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతూ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలంటే మనకు విశాఖపట్నం, అదేవిధంగా కర్నూలులో కూడా ఒక్కొక్క రాజధాని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, అలాగే మనకు న్యాయ రాజధాని ప్రకారంగా మనకు కర్నూలు వెళ్ళాలని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ శాసన రాజధాని ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నారు.
శ్రీకాంత్ శ్రీకాంత్ లోగో లోగో రానా
దాన్ని మనం అర్థం చేసుకోవడంలో కొంచెం లోపాలు తప్పితే దీన్ని అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టేశామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా చెప్పలేదు.
వేణు లోగో.
దీనికి కావాల్సినట్టు మనకి చూస్తున్నాము, ఎక్కడ అభివృద్ధి ఆగిందండి? మనకి రోడ్లు అన్నీ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా చిన్న చిన్న వర్కులు కాదు, చాలా పెద్ద పెద్ద వర్కులు, భారీ ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ప్రాంతం మరి రాష్ట్రంలో గొప్పగా అభివృద్ధి చెందకారాలు కూడా అందిస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం ఏదైతే ఉందో దాదాపు ఎనభై ఐదు శాతం మంది ప్రజలు ఆ సంక్షేమ ఫలాలు అందుకున్నటువంటి పరిస్థితిలో మరి ఈరోజు తిరిగి మళ్ళీ మా సంక్షేమం చూసి మాకు ఓటు వేయండి అనేటువంటి హక్కు ఏదైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి రేపు ప్రజలను కలుసుకునేటువంటి ఈ కార్యక్రమానికి మరి వివిధ గ్రామాల నుండి నాయకులు రావడం జరిగింది. అలాగే పెద్దలు మర్రి రాజశేఖర్ గారు, అలాగే బ్రహ్మానంద రెడ్డి గారు, మరి గ్రామ పార్టీ.